Welcome to RK Explore Telugu channel. ఈ వెహికల్ ప్రాబ్లం వచ్చి ఏమిటి, రన్నింగ్లో ఆఫ్ అయిపోవటం, తర్వాత యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు పెట్రోల్ అయిపోయినలాగా జర్క్ ఇస్తా. ఇప్పుడు మీరు సౌండ్ విన్నారు కదా, సేమ్ ఆ సౌండ్ ఇస్తూ ఉంది కాబట్టి వెహికల్ అయితే మూవ్ కాలేదన్నారు కస్టమరు. దానికోసం అయితే మా షోరూమ్కి అయితే తీసుకొచ్చినారు. ఇప్పుడు మా హెడ్ మెకానిక్ తర్వాత టెక్నీషియన్లు అంతా చెక్ చేసినారు. ఈ వెహికల్కి ఏమిటంటే డయాఫామ్ రబ్బర్ అనేసి పోయింది. మీకు ఇప్పుడు చూపించిన హోల్స్ అంతా పడినాయి. ఇప్పుడైతే డయాఫామ్ రబ్బర్ అయితే కొత్తది వేసినాము. దాంతో పాటుగా ఇగ్నిషన్ కాయిల్ అంటే, ఇగ్నిషన్ కాయిల్ అంటే ఏమిటి, ప్లగ్కు కరెంట్ సప్లై అవుతుంది చూడండి, అది దాన్ని ఇగ్నిషన్ కాయిల్ అంటాము. అది కూడా కొత్తది వేసినారు. దాంతో పాటుగా ప్లగ్ కూడా కొత్తది వేసినారు. ఇవన్నీ వేసి వెహికల్ స్టార్ట్ చేయడానికైతే మా టెక్నీషియన్లు అయితే చూస్తున్నారు. ఇప్పుడు డయాఫామ్ రబ్బర్ అంటే కార్పెంటర్కి ఎయిర్ సప్లై చేసేది. తర్వాత మనం ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు కార్పెంటర్లో మెయిన్ పార్ట్ అయితే డయాఫామ్ రబ్బరే అనొచ్చు. ఇప్పుడైతే ఈ వెహికల్కి అయితే డయాఫామ్ రబ్బర్ అయితే పోయింది. మీకు ఇలాంటి ప్రాబ్లం వస్తే మీ వెహికల్స్ అంటే ఓల్డ్ వెహికల్స్కి అయితే కార్పెంటర్ ఉన్న వెహికల్స్కి డయాఫామ్ రబ్బర్ అనేసి కన్ఫామ్గా వస్తుంది. స్కూటర్ మోడల్స్ అయినా మోటార్ సైకిల్స్ మోడల్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇగ్నిషన్ కాయిల్. ఇగ్నిషన్ కాయిల్ అంటే దాని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ ప్లగ్కి కరెంట్ సప్లై అనేది అదే చేస్తుంది. ఈ కరెంట్ సప్లై లేకున్నా కూడా మన వెహికల్ రన్నింగ్లో ఆగిపోవటం, తర్వాత పెట్రోల్ కానీ ఎక్కువ తాగటం, ఇలాంటి ప్రాబ్లం అయితే ఇష్యూ చేస్తుంది. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వెహికల్స్ ఏమి అంటే ఇగ్నిషన్ కాయిల్, ప్లగ్ క్యాప్, తర్వాత డయాఫామ్ రబ్బరు ఇవన్నీ చూసుకోవాలి. దాంతోపాటుగా CD unit power supply కరెక్ట్గా ఉందా అనేసి చూసుకోవాలి. ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా మన వెహికల్ అయితే మా స్టార్టింగ్ వీడియోలో చూసిన విధానంగా సౌండ్ వచ్చేది కానీ మీకు రన్నింగ్లో ఆఫ్ అయిపోయే విధానం అయితే వస్తుంది. ఇలాంటి ప్రాబ్లం మీ వెహికల్ ఎవరైనా ఫేస్ చేస్తుంటే ఈ వీడియో చూస్తున్న వారు మీ వెహికల్ BS4 model అయితే ఇలాంటి ప్రాబ్లమ్ని ఇలాగా రెక్టిఫై చేసుకోండి మీ వెహికల్కి అయితే. ఇదైతే డయాఫామ్ రబ్బర్ ప్రతి ఒక్క కార్పెంటర్ వెహికల్స్కి వస్తాయి. ఇప్పుడు ఏమిటి ఫ్యూయల్ ఇంజెక్టర్ వస్తున్నాయి BS6 మోడల్స్కి కార్పెంటర్ లేదు. అంత ECU అనే బోర్డుతో అంత ప్రాసెస్ అనేది జరుగుతుంది. వీటికైతే డయాఫామ్ రబ్బర్, కార్పెంటరు, ప్రతి ఒక్కటి ఇగ్నిషన్ కాయిల్ ఇవన్నీ ఉంటాయి. BS6 ignition coil అనేసి ఉంటాయి. దాంతోపాటుగా mileage ఇంక్రీజ్ అయ్యే పార్ట్స్ ఏవి అనేసి ఇప్పుడైతే చెప్తున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి మన channel RK explore Telugu channel. అలాగనే మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేపివ్వండి.
mileage వచ్చే పార్ట్స్ ఏవి అంటే plug, ignition coil, air filter. Main అయితే ఎయిర్ ఫిల్టరు. మనం ప్రతి ఒక్క సర్వీస్కి వెళ్ళినప్పుడు ఎయిర్ ఫిల్టర్ అయితే చేంజ్ చేసుకోండి. ఎయిర్ ఫిల్టర్ ఎందుకంటే ఎంత క్లీన్ చేసినా డస్ట్ అనేది ఉంటుంది వాటిల్లో. దానివల్ల క్లీన్ చేసే బదులు దాన్ని చేంజ్ చేసుకుంటే మనకి mileage వస్తుంది, పెట్రోల్ కానీ మనకైతే సేవ్ అవుతుంది. ఎయిర్ ఫిల్టర్ ఎందుకు చేంజ్ చేసుకుంటామంటే ఇదే మెయిన్ రీజన్. మీకు పికప్ ప్రాబ్లం, స్మూత్నెస్ అన్నీ వస్తాయి. దాంతోపాటుగా ప్లగ్ అని చెక్ చేపించుకోండి. ప్లగ్ ఏమన్నా మీకు బ్లాక్ అయినా కానీ mileage రాకుండా పోతుంది. ఇలాగ మీకు జర్క్ ఇవ్వటం, ఎక్సిలేటర్ ఇచ్చినప్పుడు ఇలా బుర్ బుర్ అని సౌండ్ రావటం, ఇలాంటి సౌండ్ ఉంటే మీకు కార్పెంటర్లో ఇలాంటి డయాఫామ్ రబ్బర్ అనేసి పోయి ఉంటుంది. ఇప్పుడు చేంజ్ చేసినాక వెహికల్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. వెహికల్ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి ప్రాబ్లం మీరు ఎలాగైతే రెడీ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ కాకుండా BS6 vehicles, తర్వాత హోండా వెహికల్స్ ప్రతి ఒక్కటి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఎలాగ రెక్టిఫై చేసుకోవాలనేసి లాంగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు చూసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కూడా.
అనిపించింది.
RK explore Telugu channel మన ఛానల్ నేము. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మనకు సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు.
ఇలాంటి వీడియోస్.
వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా మీరైతే క్లిక్ చేసుకోండి. మీకు మన వీడియోస్ పెట్టిన వెంటనే మనకైతే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. అలాగే కామెంట్ చేయండి, నేనైతే ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చి మీకు ఎలాంటి వీడియోస్ ఉన్నా నేనైతే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరికి చెప్పండి.